ప్రస్తుతం రోజుల్లో ఖర్చులు ఏ విధంగా పెరుగుతున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నెల నెలా జీతం వచ్చేవారు సైతం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు ఉన్నాయి. మనకు డబ్బు అనేది చాలా ముఖ్యమైన ఇంధనం. బతుకు బండి నడవాలంటే డబ్బు అనే ఇంధనం కావాల్సిందే. డబ్బులు లేకుంటే బతుకు బండి ముందుకు సాగదు. డబ్బుల కోసం కొందరు ఉద్యోగాలు చేస్తారు, ఇంకొందరు కూలీ పనులు చేస్తారు. ఇలా వారు వచ్చిన పనులు చేస్తూ ఉంటారు. కొందరు వ్యాపారం చేస్తారు. సొంత వ్యాపారం అంటే తమ కాళ్ళపై తాము నిలబడొచ్చని అంతా భావిస్తారు. అలాగే ఇటీవలి కాలంలో రెండో ఆదాయం కోసం చాలామంది చిన్న చిన్న బిజినెస్లు ప్రారంభిస్తున్నారు. అయితే చాలామందికి ఏ బిజినెస్ చేయాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. కొందరు కనిపించిన దాంట్లో డబ్బులు పెట్టి నష్టపోతుంటారు. అందుకే ఏ బిజినెస్ ప్రారంభించినా ముందుగా అన్ని విషయాలు తెలుసుకోవాలి. ముందు పెట్టుబడి సమకూర్చుకోవాలి. తక్కువ పెట్టుబడితో రిస్క్ తక్కువగా ఉండే వాటిని ఎంచుకునే మేలు. అలా మీరు కేవలం 10,000 పెట్టుబడితో బిజినెస్ చేసే కొన్ని అవకాశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్లాగింగ్. ఈ రోజుల్లో బ్లాగింగ్ అనేది చాలామందికి ఒక మంచి అవకాశంగా మారిందని చెప్పవచ్చు. బ్లాగింగ్ ప్రారంభించడానికి మీకు ఎక్కువ పెట్టుబడి సైతం అవసరం లేదు. పెద్ద బ్రాండ్లు, కంపెనీలు కూడా తమ వెబ్ ఆధారిత ప్లాట్ఫామ్ల కోసం ఆసక్తికరమైన వీడియోలు, పోస్టులను క్యూరేట్ చేయగల బ్లాగర్లను నియమించుకుంటున్నాయి. వారి కంటెంట్ సహాయంతో ప్రపంచ ప్రేక్షకులను చేరుకోవడం వారికి సులభమవుతుంది. Online fitness trainer. పని, జీవిత సమతుల్యతను కొనసాగించడానికి కష్టపడుతున్నారు. దీంతో సౌకర్యవంతంగా ఉండే ఫిట్నెస్ తరగతుల కోసం చూస్తున్నారు. ఫిట్నెస్ కోసం ఇతర దూర ప్రాంతాలకు ప్రయాణించలేని వారు ఆన్లైన్ తరగతులను ఎంచుకొని ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తుంటారు. వాటి పర్యవసానంగా ఆన్లైన్ ఫిట్నెస్ శిక్షకుడిగా డిమాండ్ పెరిగింది. మీకు కావాల్సిందల్లా తగినంత జ్ఞానం, నైపుణ్యాలు. ఊరగాయ బిజినెస్. 10,000 పెట్టుబడితో తమ స్టార్టప్ని ప్రారంభించుకోవాలనుకునే వారు ఊరగాయ బిజినెస్ ఎంచుకోవచ్చు. మన దేశంలో భోజనంలో ఖచ్చితంగా పచ్చడి ఉండాల్సిందే. పలు రకాల పచ్చళ్ళు, చట్నీలు చేస్తుంటారు. చాలామంది ఊరగాయను తినడానికి ఇష్టపడతారు. అయితే మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి కావాల్సిందల్లా తాజా ముడిసరుకు మాత్రమే. అలాగే మంచి అనుభవం ఉన్న వారితో ఈ పచ్చడి పెట్టిస్తే సరిపోతుంది. అలాగే కొన్ని ప్యాకేజింగ్ మెటీరియల్. వ్యాపారాన్ని విస్తరించేందుకు మంచి మార్కెటింగ్ స్ట్రాటజీ ప్లాన్ చేయాలి. Tiffin service. 10,000 లోపు వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి టిఫిన్ సర్వీస్ ఉత్తమ ఎంపికగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకు. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఎక్కువ సమయం ఆఫీసుల్లోనే గడుపుతున్నారు. వంట చేసుకునేందుకు తగినంత సమయం లేకపోవడంతో టిఫిన్ సర్వీస్ కోసం చూస్తారు. ప్రజలు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడానికి మంచి మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంటి నుంచి కూడా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. యోగా తరగతులు. యోగా తరగతులు కూడా మంచి ఎంపికగా చెప్పవచ్చు. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో ప్రజలకు తగినంత సమయం లేదు. ఆరోగ్యంగా ఉండటానికి మార్గాలను అన్వేషిస్తూనే ఉంటారు. యోగా శిక్షణ మీకు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ప్రజలలో యోగాకు పెరుగుతున్న ఆదరణ దృష్ట్యా ఇంట్లో లేదా కమ్యూనిటీ సెంటర్లో యోగా నేర్పడానికి తమ సొంత వెంచర్ను ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారానికి 10,000 కంటే తక్కువ పెట్టుబడి సరిపోతుంది.